సంగారెడ్డి డిస్టిక్, నేను స్టాప్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. ఈరోజు నేను నారాయణఖేడ్లో ఉన్నాను. నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారో వినండి, ఆయన నోటితోటే ఇందాము. ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా ఇస్తున్నామని చెప్పారు, ఓకే, అది కరెక్టే, అది కాదంటలే నేను. ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా ఇస్తున్నారు అన్నారు, ఓకే ఇస్తున్నారు, దానికి సంతోషము. ఇప్పుడు బస్సు ఫ్రీ అని చెప్పారు, ఓకే బస్ ఫ్రీ చేశారు. అది ఎవరి గురించి చేశారు? అది దాన్ని మీరు దాన్ని ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే మనకి ఇది కావాలే కంపల్సరీ, అది వాస్తవమే. పేదవాళ్ళ గురించి పట్టించుకుంటున్నారంటే ఓకే వాస్తవమే. బస్ ఫ్రీ ఎవరికి ఉండాలి? అర్హుడైన వాళ్ళకు బస్ ఫ్రీ ఉండాలి. ఎవరకు అర్హుడైన వాళ్ళు ఎవరు? హక్కుదారులకు బస్ ఫ్రీ ఉండాలి. దాన్ని నేను ఒప్పుకుంటాను, దాన్ని ప్రజలు కూడా ఒప్పుకుంటారు. దాన్ని గ్రేట్, మంచి పని చేసేది కూడా మంచి పని. సీఎం రేవంత్ రెడ్డి గారు అభినందిస్తున్నాం మేము. ఎందుకంటే ఇప్పుడు బస్ ఫ్రీ, గవర్నమెంట్ అధికార వాళ్ళే ఎక్కువ బస్సులలో తిరుగుతారు. బండ్లు టూ వీలర్ పక్కకు పెట్టేస్తున్నారు, ఫోర్ వీలర్ పక్కకు పెట్టేస్తున్నారు, బస్ ఫ్రీ అని బస్సులలో వెళ్ళిపోతున్నారు. బస్ ఫ్రీ ఎవరికి ఉండాలంటే హక్కుదారులకు బస్ ఫ్రీ ఉండాలండి, కుంటి వాళ్ళకు బస్ ఫ్రీ ఉండాలి, గుడ్డి వాళ్ళకు బస్ ఫ్రీ ఉండాలి. 70-80 సంవత్సరాలు ఉంటారు మహిళలు, భర్త లేని వాళ్ళు, వాళ్ళకు బస్ ఫ్రీ ఉండాలి. కుంటి వాళ్ళకు బస్ ఫ్రీ ఉండాలి. అవునండి, వీళ్లకు బస్ ఫ్రీ ఉండాలి. వీళ్ళు అర్హులైన వాళ్ళు. మంచి వాళ్ళకి ఎందుకు బస్ ఫ్రీ ఉండాలి? దేని గురించి చెప్ప? ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిందే కదా, మీరు చెప్పిన ప్రకారమే ఇప్పుడు రైతు భరోసా ఇస్తున్నారు సంతోషము. బస్ ఫ్రీ చేశారంటే బస్ ఫ్రీ ఎవరు ఫ్రీ పోతున్నారు? గవర్నమెంట్ అధికార వాళ్ళు ఎక్కువ పోతున్నారండి. అర్హులైన వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, భర్త లేని వాళ్ళు, 70-80 సంవత్సరాలు ముసలోళ్ళకు వాళ్ళకు ఫ్రీ ఉండాలి. అయినా కానీ ఇప్పుడు ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదైనా అమలు చేశారా? నేను అడుగుతున్నాను, దీనికి తప్పకుండా ఆన్సర్ ఇవ్వగలుగుతారా? ఇయ్యలేరు. ఎందుకు ఇయ్యలేరు? వాళ్ళు అబద్ధాలు చెప్పారు, ప్రజలకు ఆల్రెడీగా మోసాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్. ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కనుకనే ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, మాయ మాటలు చెప్పేసి ఓట్లు సాగిస్తారు. నేను అడుగుతున్నాను కదా, దీనికి ఆన్సర్ ఇస్తారా సీఎం రేవంత్ రెడ్డి గారు? నేను చెప్పే దాంట్లో ఒక్కటి కూడా రాంగ్ ఉంటే, తప్పుకుంటే నా మీద చర్యలు తీసుకొని నన్ను అరెస్ట్ చేయొచ్చు. ఇది కరెక్ట్ అయితే మీరు నేను చెప్పిన అన్నీ అమలు చేయాలి. మీరు మహిళలకు ఒక్క తులం బంగారం ఇస్తా అని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఒక్క తులం బంగారం ఇచ్చిర్రా? ఇవ్వలేదు. ఇది మరి మోసం చేసినట్టే కదా. మహిళలకు 4,000 రూపాయలు పింఛను ఇస్తా అని చెప్పిర్రు, ఇచ్చిర్రా? మహిళలకు 4,000 రూపాయలు పింఛను ఇచ్చిర్రా? ఇవ్వలేదు కదా. ఇది కూడా మోసం చేసినట్టే కదా. ఇప్పుడు కుంటి వాళ్ళు, కుంటి వాళ్ళు, సదానా సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు, హ్యాండిక్యాప్ వాళ్ళు, వాళ్ళకు 6,000 రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పారు. ఇచ్చిరా? ఇంతవరకు ఇవ్వలేదు కదా. ఇది మరి మోసం చేసినట్టే కదా. అర్హులైన వాళ్ళు హక్కుదారులకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరా? ఇవ్వలేదు. ఇప్పుడు మహిళలకు నెలకు 2500 అకౌంట్లో వేస్తా అని చెప్పారు. వేసిర్రా? ఇచ్చిరా? ఇవాళ మహిళలకు 2500 ఇచ్చిర్రా? ఇవ్వలేదు కదా. మరి మహిళలకు ఇప్పుడు గ్యాస్ 500కే గ్యాస్ ఇస్తున్నామని మాట ఇచ్చారు. మీరు 500కి గ్యాస్ ఇస్తున్నారా? మీరు సబ్సిడీ సగం అకౌంట్లో వేస్తా అని చెప్పారు. సబ్సిడీ పడుతున్నాయా వాళ్ళకు? సబ్సిడీలు పడుతున్నాయా వాళ్ళకు? 500 అకౌంట్లో పడుతున్నాయా? పడతలేవండి. గ్యాస్ ఎంతకి ఇస్తున్నారు తెలుసా మీకు? 1000 రూపాయలకు, 1100కు గ్యాస్ ఇస్తున్నారు. మరి 500కి ఎట్లా పడుతున్నాయి మీరు చెప్పండి. మీరు 500కి ఇస్తా అని చెప్పారు కదా, 500 ఇయ్యలే, ఇస్తలేరు కదా. ఇది మోసం చేసినట్టే కదా. మరి గ్యాస్ 500కి ఇస్తలేరు కదా, 1100కు 1000 రూపాయలకు గ్యాస్ ఇస్తున్నారండి. మరి ఇది మోసం చేసినట్టే కదా. మరి చెప్పండి, నేను చెప్పే దాంట్లో తప్పు ఉంటే, రాంగ్ ఉంటే నా మీద ఇమీడియట్గా చర్యలు తీసుకొని అరెస్ట్ చేయండి. లేదంటే ఇది కరెక్ట్ ఉంటే, ఏమన్నా మేము కరెక్ట్ మాట్లాడితే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు శాతగానోళ్ళు, దద్దమ్మలు, పనికిరాళ్ళు అని చెప్పిండు. ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఈ గొట్టం గాళ్ళతోటే రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరు పైకి వచ్చారు కదా, ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళతోటే పైకి వచ్చారు కదా. మరి ఈరోజు గొట్టం గాళ్ళు అని చెప్తున్నారు. కరెక్ట్ వార్తలు పెడితే యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్ మీద నిందలేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. ఇది తప్పు కదా. అంటే అందరూ అమ్ముడు పోయిన వాళ్ళు ఉంటారా? సారీ అండి, మా ఛానల్ అమ్ముడు పోదు. అవును, మా మహమ్మద్ చాంద్ పాషా ఎవనికి అమ్ముడు పోడు, ఎవనికి బానిసుడు కాడు. నేను ఒక దేవునికి బానిస అవుతాను, నేను ఒక దేవునికి భయపడతాను, నేను ఎవనికి భయపడను. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఏం చేసుకుంటారో చేసుకోండి. చేత కాకపోతే మీరు ఎందుకు ఒప్పుకున్నారు? ప్రజలకు ఎందుకు మాట ఇచ్చి మాట తప్పారు అని నేను అడుగుతున్నాను. మీరు మాట నిలబెట్టుకోవాలని చెప్తున్నానండి. మాట ఎందుకు నిలబెట్టుకుంటున్నారు? ఇప్పుడు నేనే కదా, ఇప్పుడు పుట్టినప్పటి నుంచి నేను కిరాయి ఇంట్లో ఉన్నాను. నాకు ఎవరైనా ఇల్లు అలాట్మెంట్ చేసిర్రా? ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా ఇచ్చిర్రా? నాకు ఎవరైనా ఓపెన్ పిల్లు ఇచ్చిర్రా చెప్పండి. అరుణాల వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అరుణాల వాళ్ళకి ఇస్తున్నారు కదా, ఎవరికి ఇస్తున్నారు ఇందిరమ్మ ఇల్లు చెప్పండి? ఎంతమందికి ఇచ్చారు? ఏ ఏ మండలాలు ఇచ్చారు? ఒకసారి లెక్క చూపించండి. అరుణాల వాళ్ళకి ఇచ్చిర్రా? నేను పుట్టినప్పటి నుంచి నేను కిరాయితోటి ఉన్నాను కదా, 1,00,000 సారి నేను అప్లికేషన్ పెట్టాను. మరి ఎందుకు అలాట్మెంట్ చేయలేదు? పై ఆఫీసర్ ఇవ్వాలని ఆర్డర్ జారీ చేసినా కూడా ఇవ్వలేదు. మేము ఉన్నది ఉన్నది మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తే ఎవడు గొట్టంగాడు వార్తలు పెడుతున్నాడు, ఏ ఛానల్ వాడని వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. తప్పు కదా. మరి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు మీరు అడగరేషన్ కార్డ్ అమలు చేయండి. సీఎం రేవంత్ రెడ్డి గారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు ఆడగ రేషన్ కార్డ్ అమలు చేయండి. యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్లకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయండి. వాళ్ళకు కూడా సాలరీ ఇవ్వండి. వాళ్ళకు సాలరీలు ఇవ్వండి. మరి రిపోర్టర్స్ ఏం తినాలి? భార్య పిల్లలకి ఏం తినిపించాలి? కిరాయి ఇంట్లో ఉంటున్నారు కదా రిపోర్టర్స్ అందరూ. అవునండి, కిరాయితోటే ఉంటున్నారు. కిరాయిలు ఎలా కట్టుకోవాలి వాళ్ళు? మేము వార్తలు కవర్ చేస్తున్నాము, మీ నాయకులకు పేరు తీసుకొస్తున్నాము, మీ అధికార వాళ్ళ పేరు తీసుకొస్తున్నాము. మేము ప్రతి ఒక్క మేము గవర్నమెంట్ అధికార వాళ్ళ పేరు తెస్తున్నాము. ఇదే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు గొట్టంగాళ్ళు అని చెప్పారు కదా, ఈ గొట్టంగాళ్ళతోటే కదా మీ నాయకులు పైకి వచ్చారు. అప్పుడు మీరు మీ నాయకులు ఎమ్మెల్యేలు ఎంపీలు సపోర్ట్ తీసుకున్నారు కదా, యూట్యూబ్ ఛానల్ తోటే మంచి పేరు తెచ్చుకున్నారు కదా. మరి ఈరోజు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఎందుకు చెప్తున్నారు మీరు? దేని గురించి చెప్తున్నారు? అంటే మీ అధికారం ఉందని మీ దగ్గర మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారా? చెప్పండి. ఎవరు మేము సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేశారు మీకు? మేమే కదా, యూట్యూబ్ ఛానలే కదా ఎక్కువ సపోర్ట్ చేసింది. మరి యూట్యూబ్ ఛానళ్ళకు సపోర్ట్ చేయాలి కదా. యూట్యూబ్ జర్నలిస్టులకు మీరు చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? చిన్న చూపు చూడొద్దు మా మీడియా వాళ్ళకు. యూట్యూబ్ ఛానలే నంబర్ 1. మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళతోటే మీ కార్యకర్తలు పేరు తెచ్చుకున్నారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళతోటే మీ ఎమ్మెల్యేలు పేరు తెచ్చుకున్నారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళతోటే మీ మినిస్టర్లు పేరు తెచ్చుకున్నారు. మా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయకపోతే మీరు ఈరోజు సీఎం కూడా కాకపోతుండే. నేను ఉన్నది ఉన్నది వాస్తవమే చెప్తున్నాను. మీకు కోపాలు వస్తున్నాయి అందరికీ, ఎమ్మెల్యేలకు ఎంపీలకు అందరికి కోపాలు వస్తున్నాయి కదా. ఉన్నది ఉన్నది వాస్తవమే చెప్తున్నాను. ఏం చేస్తారు మా అంటే అధికారం మీ చేతిలో ఉన్నదని నన్ను అరెస్ట్ చేపిస్తుండొచ్చు, అంతే కదా. అంతకన్నా మించి ఏం చేయలేరు కదా. ఏం చేయగలుగుతారు? చేసుకోండి. మేము ఉన్నది ఉన్నది చేస్తున్నాము. ఉన్నది ఎవరు తప్పు చేసినా కానీ ఆధారాలతో సహా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. మీడియా ప్రజల పక్షాన ఉంటుంది, నాయకులకు బానిసలు కాదు. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క కార్యకర్తలకు కూడా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క ఎంపీ ఎమ్మెల్యేలకు కూడా తెలియజేస్తున్నాము. దీన్ని అర్థం చేసుకోండి. మేము చెప్పేది అర్హులైన వాళ్లకు వాళ్ళ హక్కుదారులకు వాళ్ళ హక్కులు ఇవ్వాలి.
కాంపౌండ్ వాల్ బిల్లు పడితే తొందరగానే 5 లక్షలు సీసీ రోడ్ ఇచ్చినాం. మళ్ళా ఈ 3 లక్షలు ఈ మొరం ఇచ్చినాం. మళ్ళీ ఫార్మేషన్ రోడ్ ఇక్కడ లింగనాయకపల్లికి 8 లక్షలు సీసీ రోడ్డు గౌరారం తాండల, 13 లక్షలు మియాపూర్ తాండల, మొత్తం సీసీ రోడ్ స్కూళ్ళ గురించి దాని గురించి సీసీ రోడ్ ఇచ్చినాం. మళ్ళీ 15 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఇక రేషన్ కార్డు అయితే ఎవరికి ఎన్ని అవసరం ఉంటే రేషన్ కార్డులు ఇచ్చినాం. 200 యూనిట్ల లోపల కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నాం. మళ్ళీ బస్సులలో అయితే బస్సులో పోతున్నారా, తిరుగుతున్నారా లేదా? బస్సు మీకు వస్తున్నదా? గదే చెప్తున్నా, బస్సు వస్తుంది కదా, ముందు వచ్చిందా?
మళ్ళీ ఇప్పుడు ఈ 10 ఏళ్ళు, 8 ఏళ్ల బస్సు వచ్చిందా? యాడికి? అనంత్ సాగర్ కాడికి. మరి ఇప్పుడు ఇక్కడ ఈ బస్సు మాధవారం పోతుందా లేక మళ్ళీ వాపస్ పోతుందా? నారాయణఖేడ్. వాళ్ళు అడుగురు మాధవారం వాళ్ళు డైరెక్ట్ అక్కడ ఈ బండ్రపల్లి బస్సు ఇట్లా రమ్మని చెప్పేసి. ఎందుకంటే చాలా ఊర్లలో స్కూల్ పిల్లలు స్కూల్ కు పోనీ కూడా బస్సులు లేకుండే. ఒక్క బస్సు కూడా 8 ఏళ్లలో కొత్త బస్సు ఒకటి కూడా రాలేదు. మళ్ళీ 30 బస్సులు తీసుకొచ్చినాం. మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అయినాక 30 బస్సులు కొత్తవి తీసుకొని వచ్చినాం. మళ్ళీ మీకు అది తెలుసు, అందరికీ లోన్ మాఫ్ అయింది. మళ్ళీ రైతు భరోసా కూడా మళ్ళీ మీకు పడ్డది. అప్పుడు ఈ నాగండ్లు, స్ప్రేయర్లు అవేమి ఇయ్యలేదు. ఇప్పుడు సబ్సిడీ కింద సగం పైసలలోనే మీకు ఇప్పుడు నాగండ్లు ఇస్తారు, రోటోవేటర్లు ఇస్తారు, స్ప్రేయర్లు ఇస్తారు. మళ్ళీ డ్రిప్ పెట్టుకుంటే వాళ్ళు డ్రిప్ పెట్టుకోవచ్చు, స్ప్రింక్లర్లు పెట్టుకుంటే వాళ్ళు స్ప్రింక్లర్లు పెట్టుకోవచ్చు. ఇవన్నీ చేస్తా ఉన్నాం. మీ స్కూల్ కాంపౌండ్ అయితే బిల్ ఖచ్చితంగా వస్తుంది. దానికి రూమ్ గురించి అడిగింది, ఏదైనా ఫండ్ రాగానే పెడతాం. నీళ్ళది చాలా ఇబ్బంది ఉన్నది. వాళ్ళు ఇంటింటికి నల్లా అన్నారు కానీ మిషన్ భగీరథ 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఒట్టిగానే పైసలు ఖరాబ్ చేసిండ్రు. ఉన్న పైపులు తవ్వేసిండ్రు, కొత్త పైపులు వేసిండ్రు తప్ప నీళ్లు లేవు. ఇప్పుడు ఆడ సింగూరుకు కూడా ఆడ దానికి గండి పడ్డది. సింగూరుకు గండి పడి క్రాక్ వచ్చింది. 2018లోనే వాళ్ళు రిపేర్ చేయమని చెప్పారు. వాళ్ళు డ్యామ్ వాళ్ళు రిపేర్ చేయమంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం రిపేర్ కూడా చేయలేదు. అది కొంచెం ఉన్నది, ఇప్పుడు ఎక్కువైంది. మళ్ళీ నీళ్లు ఇప్పుడు వరదలకు చాలా డ్యామేజ్ అయింది. అది మొత్తం ఈ ఎండాకాలంలో నీళ్లు తీసేసి దాన్ని రిపేర్ చేస్తేనే మళ్ళీ మంచిగా నీళ్లు నిలబడడానికి వస్తుంది. ఇప్పుడు సగంకు సగం బాగా నీళ్లు కాల్ చేసాం, ఎందుకంటే కట్ట దిగిపోగలదని.